మన్సూర్ ఈరోజు సాయంత్రం Maths and Science TS TET exam రాసొచ్చారు. ఈరోజు TS TET evening session exam ఎలా వచ్చింది అనేది వారి మాటల్లోనే తెలుసుకుందాం. Thank you Mansoor, మీరు మనతో జాయిన్ అయినందుకు. ఈరోజు టెట్ ఎగ్జామ్ ఎట్లా వచ్చింది, ఓవరాల్గా ఎట్లా ఉంది, అదేవిధంగా సబ్జెక్ట్ వైజ్ కూడా ఏ రకంగా వచ్చిందో మీ అనుభవాలను మన మిత్రులతోటి దయచేసి షేర్ చేసుకోండి.
ఓకే సార్, నమస్తే సార్.
నమస్తే. Thank you Mansoor, thank you. చెప్పండి.
Okay sir.
ఇవాళ ఎట్లా వచ్చింది ఎగ్జామ్?
ఈరోజు పేపర్ ఓవరాల్గా సార్, ఈరోజు పేపర్ ఓవరాల్గా కొంచెం కఠినంగానే ఉంది sir.
Okay.
Telugu subject plus maths subject కొంచెం ఈజీగా వచ్చాయి సార్.
ఓకే.
సైకాలజీ సబ్జెక్ట్ ఎక్కువ అప్లికేషన్ ఓరియంటెడ్ అడిగారు సార్.
ఓకే.
ఇంగ్లీష్లో కూడా కొంచెం డిఫికల్ట్గానే వచ్చాయి సార్. సైన్స్ సబ్జెక్ట్ అయితే చాలా డిఫికల్ట్ వచ్చింది సార్ సైన్స్.
ఓకే. సైకాలజీ ఎట్లా అడిగాడు?
తెలుగు సబ్జెక్ట్
చెప్పండి, మాట్లాడండి. మాట్లాడండి, మీరే మాట్లాడండి.
సార్. Okay sir. Telugu సబ్జెక్ట్లో మాత్రం పద్యం కొంచెం కఠినంగా వచ్చింది సార్. వ్యాసం కూడా కఠినంగా వచ్చింది, కానీ గ్రామర్ పాయింట్ ఆఫ్ వ్యూ మాత్రం ఈజీగా వచ్చింది సార్.
ఓకే.
ఒక ఏంటి మత్తేభంలో ఉండే గణాలు ఏంటి అడిగాడు సార్.
ఓకే.
సవర్ణమయం. తర్వాత ద్విగు సమాసం అంటే ఏంటి ఒక ఉదాహరణ కింద ఇచ్చాడు. రెండు రాష్ట్రాలు, ఇది ఏ సమాసం అని అడిగాడు సార్.
ఓకే.
ప్లస్ ఒకటి వ్యుత్పత్తార్థం ఇచ్చాడు సార్. ఇందులో సరైన వృత్తార్థం ఏది అని అడిగాడు సార్. నెక్స్ట్ ఒక సంధి ఇచ్చాడు సార్. సంధి ఏది కరెక్ట్ అని అడిగాడు సార్ దాంట్లో. సార్ ఇంకా గౌరవానికి వికృతి పదం ఏంటి అడిగాడు సార్. సార్ ఇంకా గ్రామర్ ఈజీగా నచ్చింది సార్, అంత డిఫికల్ట్గా ఏం రాలేదు తెలుగులో. ప్లస్ తెలుగు పెడగాగి కూడా కొంచెం ఈజీగా నచ్చింది సార్, అంత డిఫికల్ట్ ఏం రాలేదు సార్. నెక్స్ట్ ఇంగ్లీష్లో ఇంగ్లీష్ గ్రామర్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొఠారి కమిషన్ చూజ్ చేసిన ఏంటి అది త్రిభాష పద్ధతి ఉంటుంది కదా సార్, అది క్వశ్చన్ అడిగారు సార్. ప్లస్ ఇంగ్లీష్ సబ్జెక్ట్ పరంగా ఎఫ్ఏలో ఎలా మార్క్స్ అలాట్ చేస్తాము అంటే దాంట్లో 20% స్లిప్ టెస్ట్ అని అవి రకరకాలు ఉంటాయి కదా సార్, అదొక క్వశ్చన్ వచ్చింది.
అవును.
ప్లస్ ఒక టీచరు ఒక యూనిట్ ఎగ్జామ్ను కండక్ట్ చేస్తే అది ఆర్టికల్ అడిగాడు సార్. ఏ యూనిట్ పెట్టాలా, యాన్ యూనిట్ పెట్టాలా, దా యూనిట్ పెట్టాలా అని అది ఒక క్వశ్చన్ అడిగాడు సార్. నెక్స్ట్ దాంట్లో కొన్ని grammar point of view questions అడిగాడు సార్. దాంట్లో direct, indirect speech, question tag, active voice, passive voice, కొంచెం డిఫికల్ట్ క్వశ్చన్స్ వచ్చాయి సార్. నెక్స్ట్ సైకాలజీ పరంగా అంటే సార్, సైకాలజీలో ఎక్కువ అప్లికేషన్ ఓరియంటెడ్ అడిగాడు సార్. దాంట్లో డైరెక్ట్ క్వశ్చన్స్ అంటూ ఏం రాలేదు సార్. దాంట్లో మన నిజ జీవితంలో ఏవి అంశాలు ఉన్నాయో ఆ అంశాలనే ఆధారంగా చేసుకొని ఇది ఏ సిద్ధాంతానికి పనిచేస్తుంది అని అడిగాడు సార్ దాంట్లో. సార్ ఇంకా మ్యాథ్స్ పరంగా అయితే మ్యాథ్స్ కొంచెం ఈజీగానే వచ్చింది సార్. మ్యాథ్స్లో ఏంటంటే సమితుల గురించి, సమితుల నుండి కార్డినల్ సంఖ్య అంటే కార్డినల్ సంఖ్య ఎంత, సమితుల్లో ఒక నెంబర్ ఇచ్చి ఎన్నో మూలకాలు ఉంటే దాంట్లో ఉపసమితులు ఎన్ని ఉంటాయి, 2 పవర్ ఎన్ని ఉంటాయి, అదొక క్వశ్చన్ వచ్చింది సార్. ప్లస్ సున్నాను ఏమంటారు సార్? సున్నాని అకరణీయ సంఖ్య అంటారా, కరణీయ సంఖ్య అంటారా, సహజ సంఖ్య అంటారా, అదొక ఆప్షన్ వచ్చింది సార్. మిగతాయి ఒకటి బారు వడ్డీ, సామాన్య వడ్డీ లెక్క వచ్చింది సార్. మిగతాయి కొన్ని ఈజీగానే వచ్చాయి సార్ దాంట్లో. ప్లస్ త్రిభుజ వైశాల్యం 180 డిగ్రీస్ అయితే అది ఏ పద్ధతిన ఉపాధ్యాయునిగా నువ్వు ఏం బోధిస్తావు, అది ఆగమన పద్ధత, నిగమన పద్ధతి, అది ఒక క్వశ్చన్ అడిగాడు సార్. సైన్స్ పరంగా మాత్రం సైన్స్లో కొంచెం చాలా డిఫికల్ట్గా వచ్చింది సార్ సైన్స్. సార్.
ఇప్పుడు కాంటెంట్ ఉంది కదా, సైన్స్ కానీ మ్యాథ్స్ కానీ కాంటెంట్ ఎక్కడ అంటే ఏ క్లాసెస్కి ఎక్కువ వస్తుంది మనకు? మీ అబ్జర్వేషన్ 8th 9th 10th వస్తుందా, లేకపోతే అన్ని 6th to 6th 7th 8th 9th 10th అన్నీ వస్తున్నాయా?
సార్ నాకు తెలిసి అది 6th 7th 8th 9th వరకు వస్తుంది సార్ దాంట్లో. 10th అంత ఓవర్గా పోలేదు, కానీ చాలా అప్లికేషన్ ఓరియంటెడ్గా ఉన్నాయి సార్ క్వశ్చన్స్ అవి.
అంటే ఇలా ఫిజిక్స్ అంటే సైన్స్ లోపల, సైన్స్లో
సైన్స్లో దాంట్లో ఎక్కువ మళ్ళీ బయాలజీ కూడా ఎక్కువ క్వశ్చన్స్ అడగాలి అనిపించింది సార్. దాంట్లో ఫిజికల్ సైన్స్ ఎక్కువ అడిగాడు సార్. ఫిజికల్ సైన్స్లో ఒక ప్రాబ్లం అడిగాడు సార్.
ఓకే, మళ్ళా చూద్దాం. పెడగాజీ ఎట్లా వచ్చింది? పెడగాజీ మెథడ్స్, మెథడాలజీ మనకు మ్యాథ్స్ కానీ సైన్స్ కానీ ఎట్లా అనిపించింది?
దాంట్లో కొంచెం ఈజీగానే ఉంది సార్, అది కొంచెం డిఫికల్ట్గా ఏమనిపించలేదు.
అంటే మెథడ్స్ చేసేటట్టే ఉందా? మెథడ్స్, మెథడాలజీ?
అవును సార్, అవును సార్.
సో మరొకసారి వెనుకకు వద్దాం.
సార్.
సైకాలజీ గురించి ఒకసారి ఏమేమి క్వశ్చన్స్ వచ్చాయి, ఎట్లా వచ్చాయి, లెర్నింగ్ అంటే టాపిక్స్ ఉన్నాయి కదా, వికాసం కానీ, అభ్యసనం కానీ, తర్వాత పెడగాజిలా, అంటే మీకు గుర్తున్న ఏమైనా క్వశ్చన్స్ ఉంటే చెప్తారా?
ఉన్నాయి సార్. వికాస సూత్రాల నుండి ఒక క్వశ్చన్ వచ్చింది సార్.
ఆ!
ఒక అంటే అమ్మ గుర్తు పేరు లేదు. కానీ అతనికి ఇద్దరు పిల్లలు ఉన్నారు.
హ్మ్.
ఒక అమ్మాయి పెరుగుదల ఎక్కువ జరుగుతుంది. ఒక అమ్మాయి పెరుగుదల తక్కువ జరుగుతుంది. ఇది వికాస సూత్రానికి ఏది సంబంధించింది?
హుహు.
వైయక్తిక బంధానికి సంబంధించింది.
ఓహ్!
అదొక క్వశ్చన్ వచ్చింది సార్.
ఆ! రైట్. రైట్. అవును. ఆ!
సార్. ప్లస్
హ్మ్.
కింద కింద 4 ఆప్షన్స్ ఇచ్చి దీంట్లో పరిశీలన పద్ధతికి పరిమితి ఏది అని అడిగాడు సార్.
హుహు.
అంటే పరిశీలన పద్ధతిలో 4 ఆప్షన్స్ ఇచ్చి దాంట్లో ఇందులో పరిమితి లిమిట్ ఏది అని అడిగాడు సార్.
లిమిటేషన్స్. హుహు. ఓకే.
క్వశ్చన్స్ అడిగాడు సార్.
ఆహా!
నెక్స్ట్ 4 ఆప్షన్స్ కార్యక్రమయుత సిద్ధాంతానికి సంబంధించి ఇచ్చి దీంట్లో ఏది సరికానిది అడిగాడు సార్.
హుహు.
నెక్స్ట్
అభ్యసనంకెళ్ళి ఏమన్నా అడిగాడా? అభ్యసన అంటే జనరల్‌గా ఎట్లొస్తున్నాయి? అన్ని సిద్ధాంతాలకెళ్ళి అడుగుతున్నాడా? అన్ని అంటే వికాస సిద్ధాంతాలు గాని, అభ్యసన సిద్ధాంతాలు గాని.
కింది వానిలో అభ్యసనం కానిది ఏది అని అడిగాడు సార్.
ఆహా!
4 ఆప్షన్స్ ఇచ్చి దీంట్లో అభ్యసనం కానిది ఏది అని అడిగాడు సార్.
ఓకే. హ్మ్.
ప్లస్ వైగోట్స్కి నుండి ఒక క్వశ్చన్ వచ్చింది సార్.
ఓకే.
నెక్స్ట్ ఏంటంటే
ఇంతకు మీరు మాటలు చెప్పారు. కోల్బర్గ్‌కెళ్ళి వచ్చిందన్నట్టు చెప్పినట్టున్నారు కదా! కోల్బర్గ్ దశలో ఏవో అడిగారు డిస్కషన్‌లో.
కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతంలో ఒక స్టేట్మెంట్ ఇచ్చి ఇది ఏ దశకు చెందింది అడిగాడు సార్. ఫస్ట్ దశ, సెకండ్ దశ అడిగాడు సార్.
అదే. ఆ! ఓకే.
నెక్స్ట్ తల్లిదండ్రుల పెంపకం నుండి 2 క్వశ్చన్స్ వచ్చాయి సార్. అంటే ప్రజాస్వామ్యయుతన, నిరంకుశన, జోక్యరహితన, దాంట్లోకి 2 క్వశ్చన్స్
హుహు. ఓకే. హుహు.
సార్. ఇంకా కొన్ని క్వశ్చన్స్ ఇంకా అంటే
ఆ! పర్లేదు ఏం కాదు. కొన్ని మళ్ళీ రీకలెక్ట్ అవుతున్నట్టే ఒకేసారి మనకు అన్ని గుర్తు రావాలని ఏం లేదు. సో, ఓవరాల్‌గా తెలుగు అనేది ఇప్పుడు మీరన్నట్టు తెలుగు ఈజీ వచ్చింది, మ్యాథ్స్ ఈజీ వచ్చిందన్నారు కదా!
సార్.
తెలుగులో ఏమైనా ఇంకేమైనా క్వెషన్స్ గుర్తున్నాయా?
అవును సార్.
పద్యమా? గద్యమా? పారాగ్రాఫ్ ఎట్లా అడుగుతున్నాడు? తెలుగులో ఎట్లా అడిగాడు?
పద్యం చాలా డిఫికల్ట్గా ఉంది సార్. అది ఆ పద్యం నేను ఎప్పుడు చూడలేదు.
ఆహా!
అది దాంట్లో క్వశ్చన్ సార్.
ఆహా!
ప్లస్ ఈ రచయితల పేర్లు గాని, అవి గాని ఎక్కువ క్వెషన్స్ అడగలేదు సార్ అవి.
హుహు.
అది ఒకటి సంధి అడిగాడు సార్ దాంట్లో.
హుహు.
ద్విగు సమాసంకు సంబంధించి ఒక క్వెషన్ వచ్చింది సార్.
హుహు.
రెండు రాష్ట్రాలు అనేది ఏ సంధి అని అడిగాడు సార్ క్వెషన్.
హుహు.
రెండు రాష్ట్రాలు అనేది ద్విగు సమాసం సార్ అది.
హ్మ్.
ఇంకా దాదాపు క్వెషన్స్ ఈజీగానే వచ్చినాయి సార్ అవి. తెలుగు చేయగలుగుతాం సార్.
ఓకే. హుహు.
ఆ!
ఇంగ్లీష్‌లో ఎట్లా అడుగుతున్నాడు? ప్యాసేజ్ వస్తుందా? పోయెమ్ వచ్చిందా? లేకపోతే గ్రామర్ గూడా మనకు ఎట్లా అడుగుతున్నాడు? అంటే టెక్స్ట్ బుక్ సంబంధించిన గ్రామర్ వస్తుందా? లేకపోతే జనరల్ గ్రామర్ అడిగాడా? మనం ఏం చదివితే చేయగలుగుతాం గ్రామర్ పార్ట్ ఇంగ్లీష్‌లో?
గ్రామర్ పార్ట్ వచ్చేసి జనరల్ గ్రామర్ చదివితే సరిపోద్ది సార్.
ఆహా!
దాంట్లో అన్నోన్ ప్యాసేజ్ వచ్చింది సార్ అది.
హుహు.
ఆ ప్యాసేజ్ చాలా పెద్దగా ఉండడం వల్ల ప్లస్ ఈ పక్క బండి మనం కజర్ అటు ఇటు చేయడం వల్ల టైమ్ కిల్లింగ్ అవుతుంది సార్.
హుహు. అచ్చా! పెద్దగా ఉండడం వల్ల. ఆహా!
సార్. హ్మ్.
హుహు.
ప్లస్ దాంట్లో ఒకటి యాంటోనిమ్ అడిగాడు సార్. ఏంటి వేక్ అవేక్ యాంటోనిమ్ ఏంటి అని అడిగాడు సార్.
ఆ! హ్మ్.
నెక్స్ట్ ఆర్టికల్ నుండి ఒక క్వెషన్ వచ్చింది. క్వెషన్ ట్యాగ్ నుండి క్వెషన్ వచ్చింది సార్.
హుహు.
కొన్ని ఈజీగానే వచ్చింది సార్ అది.
ఓకే. అంటే మనకు పెడగాజీ తీసుకుంటే మనకు ఓవరాల్‌గా అంటే పెడగాజీ ఎట్లా ఉంది? తెలుగు ఇప్పుడు లాంగ్వేజ్‌లో పెడగాజీ తెలుగు గాని ఏమైనా ఎగ్జాంపుల్ ఇవ్వగలుగుతారా? తెలుగు గాని, ఇంగ్లీష్ గాని పెడగాజీ ఎట్లొచ్చారు?
ఆ! తెలుగు, ఇంగ్లీష్‌లో ఒక క్వెషన్ సేమ్ వచ్చింది సార్. ఇదే నేను ఇప్పుడు చెప్పాను కదా సార్. త్రిభాషా సూత్రం అనేది తెలుగులో వచ్చింది క్వెషన్, అది ఇంగ్లీష్‌లో వచ్చింది సార్ అది.
ఆహా! ఆ! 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 ఆ!
సిఫారు చేసిన భాషా విధానం ఏది అని ఆ క్వెషన్ వచ్చింది సార్ అది.
హ్మ్. హ్మ్.
అది ఇంగ్లీష్‌లో వచ్చింది.
హ్మ్. హ్మ్. ఓకే. మనకు ఈ పెడగాజీ ఉంది కదా! For example science, maths pedagogy అనేది తీసుకుంటే ఎట్లా వచ్చింది మనకు సైన్స్, మ్యాథ్స్ పెడగాజీ?
సార్. దాంట్లో కొన్ని రికార్డ్స్ నేమ్స్ అడిగాడు సార్. అది కొత్త అనిపించినాయి నాకు.
అట్లనా?
ఆ రికార్డ్స్ గుర్తులేవు నాకు.
ఆహా!
ఆ రికార్డ్స్ కొత్త అనిపించినాయి. అంటే 2 స్టేట్మెంట్స్ ఇచ్చారు సార్.
హుహు.
రికార్డ్ గురించి ఇచ్చాడు. దాని స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇంకో రికార్డ్ ఇచ్చిండు. దాని గురించి స్టేట్మెంట్ ఇచ్చి ఏ సరైనది, బి సరైనది, ఏబి 2 సరైనవి అట్లా అడిగాడు సార్.
హుహు.
ఆ రికార్డులు గుర్తులేవు సార్.
హుహు.
పర్లేదు, ఏం కాదు. మళ్ళీ తర్వాత కూడా పేపర్ మీద రాసుకుని మళ్ళీ మీకు గుర్తొచ్చిన, ఎందుకంటే ఇప్పుడే ఎగ్జామ్ అయింది కదా, అన్నీ రికలెక్ట్ కాకపోవచ్చు. కొంచెం లీజర్ అయిన తర్వాత కూడా చేస్తే ఒక పేపర్ మీద రాస్తే, ఆ పేపర్ మీద రాసి నాకు పెట్టండి.
సార్. సార్.
వాట్సాప్ పెడితే నేను మళ్ళీ మీకు ఆ క్వశ్చన్స్ గుర్తుంటేనే, అట్లా ఏం లేదు దేనిలో ఎట్లా వచ్చినాయి అనేది. ఓకే సరే, మీరు ఇప్పుడు ఎగ్జామ్ రాస్తారు కదా, అంటే మనకి ఏమనిపించింది అంటే ఇప్పుడు రేపు మళ్ళీ ఎగ్జామ్స్ రాయబోతున్నారు మన వాళ్ళు.
ఓకే సార్.
ఎగ్జామ్ రాయబోతున్న వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏంది? అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకు రివిజన్ చేసుకుంటే బాగుంటుందా, లేదా ప్రాక్టీస్ చేయాలన్నా? ఇప్పుడు సోషల్ కూడా రాబోతుంది కదా. ఫర్ ఎగ్జాంపుల్ అందరికీ కామన్ ఏంటంటే సైకాలజీ, ఇంగ్లీష్, తర్వాత తెలుగు కామన్ కదా, మూడు సబ్జెక్టులు కదా.
సార్.
ఫర్ ఎగ్జాంపుల్ సోషల్ వాళ్ళకు వాళ్ళ కాంటెంట్ పెడగాజీ వేరే ఉంటుంది.
అవును. అవును సార్.
ఎట్లా ఇప్పుడు వాళ్ళకి కొంచెం ఎట్లా మనం ఏమైనా టిప్స్ లాగా చెప్తారా? వాళ్ళు ఇప్పుడు రివిజన్ చేసుకుంటే మంచిదా, ఏమైనా ప్రాక్టీస్ చేస్తే మంచిదా? ఈ టైంలో వాళ్ళకి ఎట్లా చేస్తే వాళ్ళు బాగా చేయగలుగుతారు? ఏమైనా ఓల్డ్ క్వశ్చన్ పేపర్ ఒకటి ఏదైనా తీసుకొని ప్రాక్టీస్ చేసుకోమంటారా? ఎట్లా చేయమంటారు? మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
సార్ అంటే ఇప్పుడు ప్రీవియస్ పేపర్స్ను ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తే బెటర్ సార్. ఇప్పుడు ఇంతకుముందు జరిగిన కంప్యూటర్ టెస్ట్ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా సార్, అవి బాగా ప్రిపేర్ చేస్తే సార్ దాంట్లోనే క్వశ్చన్స్ బాగా వస్తున్నాయి.
ఆహా, పాత క్వశ్చన్ పేపర్స్.
2020 కంప్యూటర్ బేస్డ్ సార్, దాంట్లో జరిగిన క్వశ్చన్స్ రిలేటెడే వచ్చినాయి సార్, అట్లాగే వచ్చినాయి.
అవును. ఆ ప్యాటర్న్లు వస్తున్నాయి.
అవును సార్.
ప్యాటర్న్లు వస్తున్నాయి. అంటే రీకాల్ రికగ్నిషన్.
కొన్ని క్వశ్చన్స్ సార్
చెప్పండి చెప్పండి.
క్వశ్చన్స్ కొంచెం లెంతీగా కూడా వస్తున్నాయి సార్, టైం కిల్లింగ్ అవుతున్నాయి సార్.
ఆహా.
ఇంతకుముందులా చిన్న చిన్న క్వశ్చన్స్ రావడం కొంచెం రేర్ అయింది సార్. కొంచెం క్వశ్చన్ ఎక్కువగా టైం కిల్లింగ్ అయ్యేలా ఉన్నాయి సార్.
అంటే ఇప్పుడు మనకు మరి ఎట్లా వాళ్ళకి టిప్స్ ఏమి ఇస్తారు? టైం మెయింటైన్ చేసుకోవాలంటే ఎట్లా? ఇప్పుడు ఎగ్జామ్ మీరు రాసి వచ్చారు కదా, మీకు టైం సరిపోయిందా, లేకపోతే టైం ఏమైనా మిగిలిపోయినాయా క్వశ్చన్స్ మీకు?
అంటే కొన్ని నేను రివ్యూ పెట్టుకున్నాను సార్ కొన్ని.
ఓకే, పర్లేదు, పెట్టుకోవాలి. అట్లా పెట్టుకోవడం చాలా మంచిది. ఎందుకంటే ఆన్సర్ పెట్టాలి కానీ రివ్యూ పెట్టుకోవాలి. వీలుంటేనేమో రివ్యూకి వస్తాం, లేకుంటే రాం, అంతే కదా. అది కరెక్షన్కి వస్తుంది అది.
అవును.
చెప్పండి.
సార్.
కదా, అది మంచిది.
అవును సార్. అది
ఆన్సర్ పెట్టుకోవాలి మనం.
నాకు
చెప్పండి.
నాకు తెలిసిన ఫస్ట్ డైరెక్ట్ పెట్టాను సార్.
ఓకే.
పెట్టిన తర్వాత తెలియని రివ్యూలో పెట్టాను సార్.
అంటే వట్టి
అలా ఒక 10 రివ్యూ.
అంటే ఆన్సర్ పెట్టి రివ్యూ పెట్టారా?
10 క్వశ్చన్.
ఆన్సర్ పెట్టుకొని రివ్యూ పెట్టారు.
సార్.
ఓకే.
అవును సార్.
అంటే వీలైతే వెనకకి రావచ్చు, లేకుంటే అది కౌంట్ అయిపోతుంది మనకు, అది ఆటోమేటిక్గా కరెక్షన్ పోతుంది.
అవును సార్.
అదే ఏమిస్తారు వీళ్ళకి ఎగ్జామ్ మనం టైం మెయింటైన్ చేసుకోవాలంటే మనం ఎట్లా చేస్తే బాగుంటుంది అంటే మీకు ఒక ఐడియా తట్టే ఉంటుంది కదా. అంటే మొదలు వచ్చినాయన్నీ ముందే ఏమంటారా? ఎట్లా ఎట్లా చేసుకుంటే ఏ సబ్జెక్ట్ మీరు ఏ సబ్జెక్ట్ ముందు చేశారు? అట్లా ఏమన్నా టిప్స్ లాగా ఉంటుంది.
సార్ నేను ఫస్ట్ నాకు ఈజీ సబ్జెక్ట్ అనిపించింది తెలుగు సార్. తెలుగు నుండి మ్యాథ్స్‌కెళ్ళాను సార్.
ఓకే.
మ్యాథ్స్ నుంచి సైకాలజీకి వెళ్ళాను సార్.
ఓకే.
సైకాలజీ తర్వాత ఇంగ్లీష్‌కి, ఇంగ్లీష్ తర్వాత సైన్స్‌కి ఇలా వెళ్ళాను సార్.
అచ్చచ్చా! అంటే అట్లా మనం వెళ్ళొచ్చా? అట్లా వరుస సీరియల్‌గా వెళ్ళాల్సిన అవసరం ఏమి? అట్లా కూడా మనం ఈజీగా ఆహా!
అవసరం లేదు సార్. అవసరం. ఆ! ఈజీగా చేయొచ్చు.
సో, అట్లయితే మనకు టైం సేవ్ అయితది.
మనకు తెలిసింది. అవును సార్.
ఆహా! చెప్పండి, ఏదో చెప్పబోతున్నారు. నేను మళ్ళీ అడ్డమైనట్టున్నా మీకు.
అదేం లేదు సార్.
ఆ!
ఏంటంటే ఫస్ట్ మనకు తెలిసినవి పెట్టాలని నా ఆలోచన. ఫస్ట్ మనకు తెలిసినవి పెట్టిన తర్వాత తెలియని రివ్యూలో పెట్టుకొని తర్వాత మళ్ళోసారి ఆలోచించి మళ్ళీ పెడితే బెటర్ సార్.
ఓకే. ఆహా! ఇంకొకటి మళ్ళొకసారి కూడా కాంటెంట్ అనేది మనం 10th వరకు చూసుకుంటే సరిపోద్దా? లేకపోతే ఇంటర్మీడియట్ లెవెల్లో పోతున్నాడా? మ్యాథ్స్ కానీ మెయిన్గా మ్యాథ్స్ సైన్స్ని ఆలోచిస్తే ఏ క్లాసెస్కి వెళ్ళి ఎక్కువ అనిపిస్తున్నాయి మీకు?
10th వరకు చాలు సార్. 10th వరకు చాలు.
ఆహా! 10th వరకు సరిపోతుంది.
మ్యాథ్స్ 10th వరకు అడిగాడు సార్. అంత ఎక్కువ హెవీగా వెళ్ళలేదు.
ముఖ్యంగా ఈ బీజెడ్సీ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను సైన్స్ బ్యాక్గ్రౌండ్ కాదు, నాది బీఎస్సీ బీజెడ్సీ. మ్యాథ్స్ అంటే కొంచెం డిఫికల్ట్గా ఫీల్ అవుతా. అంటే నేను ఇప్పుడు బీజెడ్సీ వాళ్ళు కూడా చేసేటట్టు మ్యాథ్స్ వచ్చిందా, లేకపోతే కొంచెం టిపికల్ ఉంటుందా, లేకపోతే ఎట్లా వాళ్ళకి ఏమైనా సజెషన్ ఏమి ఇస్తారు బీజెడ్సీ మిత్రులకు?
సార్. అంటే సార్ దాంట్లో కొన్ని బేసిక్ ప్రిన్సిపల్స్ నుండే క్వశ్చన్స్ అడిగాడు సార్. అంత డిఫికల్ట్ ఏం లేదు.
ఎగ్జాంపుల్ ఏ ఏరియాలకెళ్ళి అంటే మనకు
ఎక్కువ సార్ ఎక్స్పోనెంట్స్ నుండి, ఘాతాల నుండి ఒక క్వశ్చన్ వచ్చింది సార్. ఆ ఘాతాలను ఆరోహణ క్రమంలో రాయమన్నాడు.
హ్మ్.
ఒక 4, 5 ఘాతాలు ఇచ్చి వాటిని ఆరోహణ క్రమంలో రాయమన్నాడు సార్. మళ్ళీ ఇంకోటి ఏంటంటే సమితుల నుండి 2 క్వశ్చన్స్ వచ్చాయి సార్.
హుహు.
సమితుల్లో ఒక సమితి ఇచ్చి దీంట్లో కార్డినల్ నెంబర్ ఎంత అంటే దాంట్లో ఉన్న ఎలిమెంట్స్ ఎన్ని అడిగాడు సార్.
హుహు.
ప్లస్ ఒకటి ఎన్నొక మూలకం, ఎన్నొక సమితి అయితే దాంట్లో ఉపసమితులు ఎన్ని ఉంటాయి, 2 పవర్ ఎన్ ఉంటాయి సార్.
హ్మ్.
అంటే డైరెక్ట్ క్వశ్చన్సే సార్ అవి.
హ్మ్.
ఫార్ములా, డైరెక్ట్ ఫార్ములా.
హుహు. హుహు.
ఫార్ములా లాగే డైరెక్ట్ క్వశ్చన్స్ అడిగారు సార్ దాంట్లో.
హుహు. ఇప్పుడు బీజెడ్సీ వాళ్ళకు అంటే ఫర్ ఎగ్జాంపుల్ అంటే ఓన్లీ మ్యాథ్స్ వాళ్ళు చేసే కొన్ని ఉంటాయి. ఈవెన్ బీజెడ్సీ వాళ్ళు కూడా సులభంగా చేసేటి అంటే మీరు అన్నారు కదా ఇప్పుడు, అట్లాంటి ఇంకేం ఏరియాస్ వాళ్ళు చూసుకుంటే హెల్ప్ అవుతుంది ఏమన్నా అట్లా ఏమన్నా సజెస్ట్ చేస్తారా?
సార్ ఇంకా మధ్యగతం, బాహులకము, సగటు కొన్ని నెంబర్స్ ఇచ్చి వాటి మధ్యగతము ఒకటే క్వశ్చన్లో 4 క్వశ్చన్స్ అడిగాడు సార్ దాంట్లో.
హుహు. హుహు.
దాంట్లోనే మధ్యగతం అడిగాడు, సగటు అడిగాడు, బాహులకం అడిగాడు. వాటి మొత్తం ఎంత అని అడిగాడు సార్ క్వశ్చన్. అవన్నీ చేసి అడిషన్ చేస్తాడు.
హుహుహు.
ఒక క్వశ్చన్ వచ్చింది సార్.
ఓకే. ఇప్పుడు పెడగాజీ ఉంది కదా, మెథడ్స్ ఉంది కదా, మెథడాలజీ సైన్స్ కానీ మ్యాథ్స్ కానీ, పెడగాజీకి మీరు ఎట్లా ఏం ప్రిపేర్ అయ్యారు? ఎట్లా పెడగాజీలు ఎట్లా అప్లికేషన్ టైప్ వస్తున్నాయా, ఎట్లా వస్తున్నాయి? పెడగాజీ ఎట్లా అడిగాడు మీకు?
పెడగాజీ అప్లికేషన్ ఓరియంటెడే సార్. అప్లికేషన్ ఓరియంటెడే. దాంట్లో ఒకటి ఎన్సిఎఫ్ 2005 నుండి ఒక క్వశ్చన్ వచ్చింది సార్. అది కింది ఎన్సిఎఫ్ నిబంధనలకు విరుద్ధం ఏది ఏది అంటే బట్టి పద్ధతి అనేది విరుద్ధం కదా సార్. అదొకటి వచ్చింది. కొన్ని కొన్ని క్వశ్చన్స్ గుర్తు రావట్లేదు సార్ టైంకి.
పర్లేదు. ఇప్పుడు మనకు ఇంకొకటి ఏంటంటే మీరు మన్సూర్ వెరీ గుడ్, చాలు ఇప్పుడు మినిమం ఇన్ఫర్మేషన్ కదా. ఇప్పుడు మనము ఎట్లా క్వశ్చన్ ఒక రెండు సార్లు చదవాలనా, చదివి ఆన్సర్స్ కూడా పికప్ చేసుకోమంటారా? టెక్నిక్ అంటే ఒక్కొక్కసారి స్పీడ్గా పోతే నా ఇప్పుడు క్వశ్చన్ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఎట్లా అడుగుతున్నాడు, not type అంటే కానిది ఏంది అని అట్లా వచ్చినాయా, మ్యాచింగ్ టైప్ వస్తున్నాయా, లేకుంటే అసర్టివ్ స్టేట్మెంట్ టైప్ ఇస్తున్నాడు, ఎట్లా వస్తున్నాయి మన్సూర్?
లేదు సార్. వచ్చినాయి సార్, వచ్చినాయి సార్.
అంటే మీరు
అసర్టివ్ రీజనింగ్ సంబంధించి ఒక క్వశ్చన్ వచ్చింది సార్. ఏను ఆర్ ఒక క్వశ్చన్ వచ్చింది.
ఓకే.
ప్లస్ దాంట్లో కానిది అని అడుగుతున్నాడు సార్. దాంట్లో ఒక ఏ స్టేట్మెంట్ ఇచ్చి బి స్టేట్మెంట్ ఇచ్చి దీంట్లో ఏబీలు కానివి, ఏ మరియు బి అవును, అలా చాలా క్వశ్చన్స్ వచ్చాయి. స్టేట్మెంట్ రూపంలోనే క్వశ్చన్స్ ఎక్కువ, మినిమం 12 దాకా స్టేట్మెంట్ రూపంలోనే క్వశ్చన్ వచ్చాయి సార్. అంటే ఓవరాల్ పేపర్ మినిమం 12-13 పేపర్లు.
ఓవరాల్ మ్యాచింగ్ వస్తున్నాయా? జతపరచము క్వశ్చన్.
మ్యాచింగ్ ఒకటి వస్తుంది సార్. మ్యాచింగ్ ఒకటి బయాలజీ నుండి వచ్చింది సార్. ఏంటంటే ఎల్లప్రగడ సుబ్బారావుది ఒకటి టెట్రాసైక్లిన్, లూయి ప్యాచర్ రేబీస్ వ్యాధి, నెక్స్ట్ ఇంకోటి ఏంటి సార్, ఆ జోసఫ్ సాక్ పోలియో చుక్కలు, అదొకటి మ్యాచింగ్ వచ్చింది సార్.
మ్యాచింగ్ వస్తున్నాడు.
ఒకటే మ్యాచింగ్ వచ్చింది.
ఓకే. అంటే ఈ విధంగా మీరు అన్నట్టు పాత క్వశ్చన్ పేపర్స్ ప్యాటర్న్లా ఒక దొరుకుతుంది అన్నట్టు మ్యాచింగ్ కానీ, ఇప్పుడు మన అసర్టివ్ టైప్ కానీ, ఇవన్నీ ఓల్డ్ క్వశ్చన్ పేపర్ కనుక చూసుకుంటే కొంత మనం ప్రాక్టీస్ చేస్తే హెల్ప్ అవుతుంది అని అనిపిస్తుంది మీరు చెప్పిన దాన్ని బట్టి.
సార్. అవును సార్.
పాత క్వశ్చన్ పేపర్స్.
అదే సార్, ఇప్పుడు రీసెంట్గా జరిగే సిబిటి ఎగ్జామ్లోని పేపర్స్ ఎక్కువ మంచిగా ప్రాక్టీస్ చేస్తే బెటర్ సార్. అంటే 2025లో జరిగే ఉన్నాయి సార్, ఆ పేపర్స్ ప్రిపేర్ అయితే బెటర్.
మన ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ తీసుకొని ప్రాక్టీస్ చేసుకుంటే హెల్ప్ అవుతుంది. ఓకే మన్సూర్, మీరు టైం తీసుకొని ఆల్మోస్ట్ ఇప్పుడు మనకు టైం ఓకే. ఎందుకంటే మీరు అక్కడ ఊరికెళ్ళి అక్కడికెళ్ళి వచ్చారు కదా! ఇప్పుడు వరంగల్‌కెళ్ళి ములుగు అంటే మనకు ఆల్మోస్ట్ మీకు 1 అవరా జర్నీ? 1 అవరా ఇంటికి రావడానికి? 1, 1 ½ అవర్ పట్టింది.
1 ½ hour sir.
1 ½ అవర్ పట్టిండొచ్చు. Thank you Mansur.
Sir.
మీరు ఇంత నైట్ అయినా కూడా మన వాళ్ళందరి కోసం తీసుకొని టైం తీసుకొని ఇచ్చినందుకు. ఫైనల్‌గా మీ వర్డ్స్ చెప్పండి. ఫైనల్‌గా ఏం చెప్తారు మన వాళ్ళకు? రేపు, ఎల్లుండి గానీ, ఈవెన్ ఫస్ట్ ఇయర్ అంటే ఈవెన్ పేపర్ 1 రాయబోతున్న మిత్రులకు గానీ, ఎందుకంటే వాళ్ళు కూడా రాయబోతున్నారు కదా! అంటే నెక్స్ట్ ఇప్పుడు రేపు Maths And Science ఉంది.
Sir.
తర్వాత 2 రోజులు సోషల్ ఉంది. నెక్స్ట్ 3 డేస్ పేపర్ 1 మిత్రులు కూడా ఉన్నారు కదా! వాళ్ళకి సైకాలజీ పరంగా గానీ, లేకపోతే మన ఇంగ్లీష్, తెలుగు పరంగా గానీ మీరిచ్చే సలహా ఏంటిది?
Sir.
ఫైనల్‌గా ఏం చేస్తే ఈ ఫైనల్‌గా వాళ్ళు అంటే వాళ్ళకి హెల్ప్ అవుతది ఇప్పుడు?
పేపర్స్ ఎక్కువగా అప్లికేషన్ ఓరియెంటెడ్ రూపంలో వస్తున్నాయి సార్.
హ్మ్.
కాబట్టి దాంట్లో ఏ థీరం గాని ఏదైనా మనం దాన్ని ఎక్కువగా అనాలిసిస్ చేసుకుంటా చదివితే బెటర్ సార్ దాన్ని.
హ్మ్. Okay. Thank you. Thank you very much Mansur. Good night.
No no.
తర్వాత లైవ్‌లో వచ్చిన మిత్రులకు కూడా అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎగ్జామ్ బాగా రాయండి.
Sir.
మంచి అటెంప్ట్ చేయండి. మన్సూర్ మిత్రులు చెప్తున్నట్టు సైకాలజికల్లీ కానీ, తర్వాత తెలుగు లాంగ్వేజ్ చాలా ఈజీగా వచ్చిందంటు, అంటే ఈజీ అంటే కంపారిటివ్‌లో వారు మ్యాథ్స్ అంటే మన్సూర్ ఇప్పుడు మనకు లైవ్‌లో మాట్లాడుతున్న మిత్రులు వారు మ్యాథమెటిక్స్ స్టూడెంట్ ఎంపీసీ. తర్వాత వారికి ఏంటంటే మ్యాథమెటిక్స్ సహజంగా వారి ఓన్ సబ్జెక్టు ఇన్ జనరల్ కూడా చెప్తున్నారు కంపారిటివ్లీ ఈజీ ఉందని. తర్వాత సైన్స్ మాత్రం డిఫికల్టీ వచ్చిందని చెప్తున్నారు. ఎందుకంటే అప్లికేషన్ ఓరియంటెడ్ కొంత డిఫికల్టీ లెవెల్ ఇచ్చారని చెప్తున్నారు. సో, అంటే ఆ విధంగా భిన్నంగానే ఉంది. అంత ఓవరాల్‌గా ఈజీ లేదు. అంటే ఓవరాల్‌గా ఏమనిపించింది? క్వెషన్ పేపరు అంటే ఈజీ అంటే మోడరేట్ ఉందా? టఫ్ ఉందా? ఎట్లా అనిపించింది ఓవరాల్‌గా?
ఓవరాల్‌గా మోడరేటే సార్. మినిమమ్ ఒక 90 మార్క్స్ వరకు కొంచెం బాగా కష్టపడితే 90 వరకు తెచ్చుకోవచ్చు సార్.
మోడరేట్. హుహు. ఓకే. 90 వరకు ఈజీగా తెచ్చుకోవచ్చు.
హ్మ్.
Okay Mansur. Thank you once again. I wish you all the success. నా మిగతా మిత్రులు ఎవరైతే లైవ్‌లో ఉన్నారో వారికి కూడా మంచి మార్క్స్ స్కోర్ చేసుకోండి.
Okay sir.
కామ్‌గా ఉండండి. మంచిగా వచ్చినట్టు మన్సూర్ మిత్రులు చెప్పినట్టు ఏ సబ్జెక్ట్ ఈజీ అయితే దానికి వెళ్ళండి. ఏ క్వెషన్ ఈజీ అనుకుంటే దాన్ని ముందే వెళ్ళిపోండి. కొంచెం ఏదన్నా అవసరం అనుకుంటే కొద్దిగా లెంత్ ఉండి డౌట్‌ఫుల్‌గా ఉంటే ఆన్సర్ మాత్రం పెట్టండి. ఏదో ఒకటి మీకు ఆన్సర్ పెట్టి రివ్యూకి పెట్టుకోండి. టైం అంటే మనకు వెనుకకొచ్చి రివ్యూకి రావచ్చు. ఎందుకంటే టైం అనేది మెయింటెనెన్స్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి. టైం మెయింటెనెన్స్ మీరు ఎట్లా చేసుకోవాలి అంటే ఏమైనా టిప్ చెప్తారా? టైం మెయింటెనెన్స్ మీరు ఎట్లా చేసుకున్నారు?
టైం మెయింటెనెన్స్ అంటే సార్, నేనైతే ఫస్ట్ ఏవైతే ఈజీ అనిపించాయో అవి చేశాను సార్ ఫస్ట్.
హుహు.
తర్వాత లెంతీ క్వెషన్స్ పెట్టి తర్వాత చేశాను సార్.
ఓకే. అదొకటే అది బెస్ట్ మెథడ్.
హ్మ్.
హ్మ్. <chuckles> ఆ! Thank you. అంటే మెథడాలజీకి ఏమైనా సలహా ఇస్తారా? మెథడ్స్ ఎట్లయితే బాగా చేయగలుగుతారు మెథడాలజీ? అవి కూడా అప్లికేషన్ ఓరియెంటెడే ఇచ్చాడా? మనం అక్కడ పోయి ప్రశ్న చదువుకుంటే చేసేటట్టున్నాయా? చదవాల్సొస్తదా కంపల్సరీ? మెథడాలజీ మీద పట్టు ఉంటేనే చేయగలుగుతారా? ఎట్లా ఉంది?
అంటే కొన్ని క్వెషన్స్ ఈజీగానే ఉన్నాయి సార్. అంటే ఇంగ్లీష్‌లో వచ్చేసి ఆ క్వెషన్ ఏంటంటే, అంటే ఫార్మేటివ్ అసెస్‌మెంట్‌లో ఇంగ్లీష్‌లో మార్క్స్ ఎలా వేస్తామనే క్వెషన్ అడిగాడు సార్. అంటే వాళ్ళకి స్లిప్ కండక్ట్ చేయడం, ఎఫ్ఏ పరంగా మనకు వెయిటేజ్ ఉంటది కదా సార్.
హుహు. హుహు. అవును.
4 వెయిటేజ్.
అవును. ఆహా! వెయిటేజ్.
క్వెషన్ వచ్చాయి.
ఓకే.
హ్మ్.
అంటే ఓవరాల్‌గా అన్నిట్లోకెళ్ళి తీసుకుంటే మనకు అన్ని చాప్టర్స్ కవర్ అవుతున్నాయా మెథడాలజీలో? ఎవాల్యుయేషన్ గాని, మూల్యాంకనం గాని, లెసన్ ప్లాన్స్, టీఎల్ఎం, ఆబ్జెక్టివ్స్
అవును సార్. అవును. ఆ! ఒక క్వెషన్ నేను మర్చిపోయాను సార్ ఇంకా.
ఎట్లా?
ఏంటంటే ఆహ్, అంటే వార్షిక ప్రణాళిక ప్లస్ యూనిట్ ప్రణాళిక, పాఠ్య ప్రణాళికను మనము సాధారణ సెలవు దినాలను దేనిలో పరిగణలోకి తీసుకోవాలని క్వెషన్ అడిగాడు సార్.
హుహు. హ్మ్.
అంటే యూనిట్ ప్రణాళిక ప్లస్ ఇయర్ ప్లాన్, లెసన్ ప్లాన్‌లో మనం వేటిని పరిగణలోకి తీసుకొని ఈ కింది అంశాలను తయారు చేయాలి అని అడిగాడు సార్. అంటే యూనిట్ ప్రణాళిక, ఇయర్ ప్లాన్‌నే తీసుకోవాలి కదా సార్.
హుహు. అవును. అవును.
అదొక క్వెషన్ వచ్చింది సార్.
హాలిడేస్ పరిగణనలోకి ఇయర్ ప్లాన్ చేసుకునేటప్పుడే మంత్ వైస్ చేస్తాం కదా! అప్పుడు మనం హాలిడేస్ టీఎల్ఎం పైన అట్లొచ్చాయా?
అదొక క్వెషన్ వచ్చింది. హ్మ్.
టీఎల్ఎం మీద వస్తున్నాయా క్వెషన్స్? టీఎల్ఎం కానీ
టీఎల్ఎం
ఓకే. అడగ ఉండొచ్చు.
వచ్చి హ్మ్.
రీకాల్ కరెక్ట్ మనకు రావచ్చు.
హ్మ్. Sir.
Okay Mansur. Once again thank you. Thank you very much. Good night.
Okay sir. Good night sir.
So, all the best అండి. ఎవరైతే లైవ్‌లో వచ్చారో ముందు ముందు కూడా ఎగ్జామ్స్ రాయబోతున్నారు. కొంచెం జాగ్రత్త రండి. Every mark is very important. మనకు తెలిసే టెట్ లోపట క్వాలిఫై కావడానికి కావచ్చు, లేకపోయినట్టయితే మంచి టాప్ ర్యాంక్‌లో తీసుకురావడం లోపల కావచ్చు. డిఎస్సిలో 20% వెయిట్ అయింది కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి అంతే. భయపడాల్సిన అవసరం లేదు. మనం వచ్చిన దాన్ని క్లారిటీగా క్వశ్చన్ ఒకటికి రెండు సార్లు చదవండి. ఆన్సర్స్ కూడా ఒక రెండు సార్లు చెక్ చేసుకోండి. ఇక ముందు ఎగ్జామ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంతకుముందు మిత్రులు చెప్తున్నారు, పాత క్వశ్చన్ పేపర్ చాలా హెల్ప్ అవుతాయి. దయచేసి వాటి ప్రాక్టీస్ చేసుకోవాలంటున్నారు. ఇంతకుముందు గతంలో కూడా మార్నింగ్ సెషన్ మిత్రులు కూడా చెప్పారు. ఒకసారి అయితే రివిజన్ చేసుకోండి. పట్టు ఉండాలని చెప్తున్నారు. సబ్జెక్టు మీద పట్టు అయితే కంపల్సరీగా ఉండాల్సిందే. అంటే వట్టి ఏదో పోయి చదివితే మీ అందరికి తెలిసిందా విషయం. సబ్జెక్టు మీద ఒకసారి అట్లా మామూలుగా చూసుకోండి. సిద్ధాంతాలు కానీ సైకాలజీల పరంగా తీసుకున్నట్టయితే ఒకసారి చూసుకుంటా అంటే మనకు ఈజీగా వస్తుంది. Thank you అండి. Thank you very much. అందరికీ good night.
Yes.
Good night Mansur.
Okay sir.